Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, లాస్ట్ వీడియోలో మేము తిరుపతిలో మా జర్నీ ఎలా జరిగిందన్న చూపించాను కదండి. ఇప్పుడు తిరుపతి టు విజయవాడ అయితే వెళ్తున్నాం అనమాట. సో నిన్నైతే అంటే నిన్నటి వీడియోలో అయితే మీకు చూపించాను కదా, మేము తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే వచ్చామని చెప్పేసి. ఇంకా ట్రైన్ అయితే వచ్చిందండి. ఇంక ట్రైన్ రాగానే ఇంకా ట్రైన్లో కూర్చొని మేము డిన్నర్ అయితే చేసామన్నమాట. మీల్స్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా డిన్నర్ చేసి పడుకున్నాము. ఇంకా తెల్లవారుజామున 3ంటికి అయితే మేము విజయవాడ అయితే వచ్చేసామండి. సో కరెక్ట్గా 3 అయిందనమాట. సో 3ంటికి అయితే విజయవాడలో అయితే దిగాము. ఇంకా అక్కడి నుంచి మేము ఆటో కట్టించుకున్నాం అనమాట. సో విజయవాడ రైల్వే స్టేషన్ వచ్చేసి మేము ఫ్రంట్ సైడ్ అయితే ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళామన్నమాట. ఈసారి అయితే ఫ్రంట్ సైడ్కి అయితే వచ్చాము. ఫ్రంట్ అయితే ట్రైన్లు ఇవన్నీ ఉన్నాయి. సో ఇంకా అక్కడైతే ఆటో మాట్లాడుకున్నామండి. ఇంకా ఆటో మాట్లాడుకుని ఇంకా మేమైతే ఇంకా నది దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. ఫస్ట్ అయితే స్నానాలు చేయాలి కదా నదిలోని. ఇంకా స్నానం చేసి అప్పుడు కొండపైకి అయితే వెళ్తాము. అయితే నేను తిరుపతిలో 3 కత్తిరలు అయితే ఇచ్చానండి. అలాగే తిరుపతి నుంచి విజయవాడ కూడా వచ్చాం కాబట్టి ఇంక విజయవాడ దుర్గమ్మకు కూడా 3 కత్తిరలు అయితే ఇద్దాం అనుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే మేము ఇంకా దిగిన వెంటనే మేము 3 కత్తిరలు వేయడానికి అయితే వెళ్ళామన్నమాట. అయితే 3 కత్తిరలు ఇవ్వడానికి అక్కడ చాలా జనం అయితే ఉన్నారు. అయితే అప్పటికి ఇంకా 4 అయితే అయిందండి. 5 అయితేనే కానీ ఓపెన్ చేయరంట అది. సో అందుకే ఇంకా 5 దాకా ఇంక వెయిట్ చేసాము. ఇంకా తర్వాత అయితే 3 కత్తిర్లకి అయితే 40 రూపీస్ అయితే తీసుకున్నారండి. 40 రూపీస్ తీసుకున్న తర్వాత మళ్ళీ 3 కత్తిర్లు ఇచ్చిన తర్వాత అక్కడ 30 రూపీస్ అయితే తీసుకున్నారనమాట. సో నా హెయిర్ అయితే చూడండి చాలా షార్ట్గా ఉన్నది కదా. యాక్చువల్లీ నాది లాంగ్ హెయిర్ అనమాట. సో ముందైతే కట్ చేసాను, చివర్లంతా బాగాలేదని చెప్పేసి. ఇప్పుడు తిరుపతిలో అలాగే ఇప్పుడు విజయవాడలో ఇచ్చినందుకు ఇంకా కొంచెం షార్ట్ అయితే అయ్యిందనమాట. షార్ట్ అయినా పర్లేదు, మళ్ళీ పెరుగుతుందిలేండి. నదిలో స్నానం అయితే చేసామండి. ఇంక చేసిన తర్వాత ఇంక అక్కడే మనకి ఒక రూమ్ అయితే ఉంటుంది అనమాట. శారీస్ లేకపోతే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కట్ట ఒక రూమ్ అయితే ఉంటుంది. ఇంక అందులోకి వెళ్ళి ఇలాగ శారీ అయితే కట్టేసుకున్నాను. సో ఇంకా తర్వాత అయితే రెడీ అయిపోతున్నామండి. ఇక్కడ కూర్చుని అయితే రెడీ అయిపోతున్నాం అనమాట. ఆ తర్వాత అయితే కొండపైకి అయితే వెళ్ళాలి. యాక్చువల్లీ మేము 3 కత్తిర్లు ఇవ్వడానికి అయితే వెళ్ళాం కదా. వెళ్ళినప్పటికి మా హస్బెండ్ అయితే పిల్లలిద్దరికీ స్నానం చేపించేసి డ్రెస్ అయితే వేసేసారనమాట. ఇంకా తర్వాత నేను వచ్చిన తర్వాత ఇంకా నేనైతే రెడీ అవుతున్నాను. సో అదనమాట. అయితే విజయవాడలోని మనకి లోపలికి ఫోన్ పట్టుకెళ్ళడానికి అయితే ఉండదు. యాక్చువల్లీ పట్టుకెళ్తారు సీక్రెట్ కానీ, కాకపోతే మా వారు ఉన్నారు కదండి, అసలు అంత కంగారు అంటే మా వారికి వద్దు ఇచ్చే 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 అన్నారు. యాక్చువల్లీ దర్శనం అయిపోయిన తర్వాత చాలామంది లోనికి అయితే ఫోన్ తెచ్చుకున్నారనమాట. మళ్ళీ బయటకు వచ్చి నేను అలా తీసుకురమ్మన్నాను కానీ మా వారు అయితే తీసుకురాలేదు అసలని. ఇంకా అందుకేనండి విజయవాడలో వీడియో తీయడానికి అయితే ఏమీ కుదరలేదనమాట. సో నాకు కుదిరినంత సోపు అంటే ఎక్కడైతే వీడియో తీయడానికి కుదిరిందో ఇంకా అక్కడైతే వీడియో అయితే తీశాను.
ఇక్కడైతే మేము రెడీ అయిపోయాము. కొండపైకి అయితే ఫ్రీ బస్సులు అయితే ఉంటాయండి. అయితే మేము వెళ్ళే టైంకి అయితే రాలేదన్నమాట. ఇంకందుకే ఒక కారు మాట్లాడుకొని, చాలా దగ్గరే కొండ, అంతేమి ఉండదు. సో ఇంకా కారు ఎక్కి అయితే వచ్చేసాము. అయితే అక్కడే నేను నది దగ్గర అయితే చీర, జాకెట్టు ఇంకా ఇవి తీసుకున్నాను అనమాట అమ్మవారి పెట్టడానికి. సో ఇంక ఇక్కడితో అయితే మేము దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. సో నా శారీ ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. అయితేనండి నేను ఈ ట్రిప్లో నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. అంటే ప్రతిదీ అంటే మా వారితో కలిపి వీడియోస్ తీసుకోవడం కానీ చాలా ఎక్స్పెక్ట్ చేశాను. కాకపోతే మాకు తిరుపతిలో అలా జరిగింది. ఇంకా బయట గుడి బయట కూడా నాకు వీడియో తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. ఎందుకంటే ఫోన్స్ లాకర్స్లో అయితే పెట్టేస్తాం కదండి, అలా లాకర్లో పెట్టేసాము. ఇంకా నైట్ అంతా తిరిగి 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 అలసిపోయామన్నమాట. సో గుడి దాటి వచ్చిన తర్వాత అప్పుడైతే లాకర్స్లో ఫోన్ తీసుకోవడానికి ఉంటుంది. మళ్ళీ గుడి దగ్గర దాకా ఏం వెళ్తాంలే అని చెప్పేసి ఇంక మేమే బద్దకించేసాను అనమాట. అంటే అప్పటికే చాలా నీరసం అయితే వచ్చేసింది. ఇంకా అందుకే ఇంకా అక్కడ తిరుపతిలో అయితే గుడి బయట కూడా వీడియో తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. సో మా చెల్లి వాళ్ళు వస్తే వాళ్ళ చేత ఒక ఫోటో అయితే దిగాము. యాక్చువల్లీ మా చెల్లి వాళ్ళ ఫోన్లో తీసున్నా సరిపోదును, కాకపోతే తీయలేదన్నమాట. ఇంకా అది అనమాట. చాలా అయితే చాలా కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ చేశాను నేను తీయకున్నాను. ఎందుకంటే మేమే బాగా అలసిపోయి ఉన్నామన్నమాట. ఇంక తీయడానికి కూడా కుదరలేదు. ఇంకా అలాగా అయ్యిందనమాట. యాక్చువల్లీ మా వారు నేను అలా నడుచుకుంటూ వస్తా ఒక వీడియో తీసుకుందాం అనుకున్నాము. కాకపోతే ఎవరు అడావిడ వాళ్ళదేనండి, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలన్న అడావిడే తప్ప ఇంకేమీ లేదనమాట. సో ఇంకా అలా అయితే ఇంక విజయవాడలో దర్శనం అయితే బాగా అయిపోయిందండి. ఇది దర్శనం అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇంకా మార్నింగే కదా, చాలా ఫ్రీగా అయిపోయింది అనమాట దర్శనం అయితేనే. ఎక్కువ జనం కూడా లేరనమాట. సో తొందరగా వచ్చేయండి, గేట్లు మూసేస్తారు, తొందరగా వచ్చేయండి అని చెప్పేసి అన్నారు. ఇంక అందుకే మేము తొందర తొందరగా అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. ఇంకా దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. యాక్చువల్లీ మా ట్రైన్ వచ్చేసి మళ్ళీ రిటర్న్ రాజమండ్రి ట్రైన్ వచ్చేసి 1 o'clock అనమాట. అయితే మాకు దర్శనం మార్నింగ్ అయిపోయింది కదా, ఇంకా కాసేపు అలా అందులో ఉంటుంటే సరిపోదును. అంటే 11 o'clock అయితే భోజనం అయితే పెట్టేస్తారనమాట. అంటే మా దర్శనం 7:30 8 అయ్యే లోపలనే అయిపోయింది అనమాట. ఇంకా కాసేపు వెయిట్ చేస్తుంటే భోజనం పెట్టేద్దరు. కాకపోతేనండి వీళ్ళ కంగారి, మా హస్బెండ్ అయితే చాలా కంగారు పడిపోయారు అనమాట. ఇంకా చాలా టైం ఉంది కదా వెళ్ళిపోదాము, ఏదో ట్రైన్ ఉన్నది ఒకటి, అది బుక్ చేసేస్తాను వెళ్ళిపోదామని చెప్పేసి బుక్ చేశారు.
ఏమోరా, ఇక్కడ ఉన్నారా?
సరేలే నాయన అయినప్పటికీ ట్రైన్ వచ్చేస్తుంది అన్నారు కదా అని చెప్పేసి ఇంక మేము కొండ దిగిపోయి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంకొచ్చామండి. ఇంకా చూడండి ట్రైన్ అప్పుడు చెక్ చేస్తే అది 2 గంటలు లేట్గా నడుస్తుందంట. ఇది కూడా స్టేషన్కి వచ్చాక చెక్ చేశారనమాట. యాక్చువల్లీ మా టైం వచ్చేసి 1 o'clock అన్నాను కదండి. అప్పుడు దాకా అక్కడ ఉంటుండే సరిపోదును, కాకపోతే వీళ్ళ కంగారుతోటి వచ్చేసాం రైల్వే స్టేషన్కి. ఇక్కడికి వచ్చే తీరా పోసి ఇక్కడే మాకు 2-3 గంటలు అయితే కూర్చున్నామండి. ఆ కొండ దగ్గర ఉంటే ఆ గుళ్ళో కూర్చుని పిల్లలు ఆడుకుంటూ ఉందరు, అప్పుడు అన్నదానం చేద్దురు, అన్నం తినేసి వద్దుము. అలాంటిది ఇక్కడ తీసుకొచ్చి మమ్మల్ని ఇక్కడ పాడేశారనమాట ఈ ఉడుకులోని. అసలు 3 గంటలు అలా వెయిట్ చేస్తూనే ఉన్నామన్నమాట. ఇంకా అక్కడ చేద్దామన్న భోజనం వచ్చేసి ఇంకా రైల్వే స్టేషన్లో అయితే ఇంకోండి పరోటా అయితే తింటున్నాం అనమాట. సో ఇలా అయితే చేశారండి. ఇంకా అసలైన టయానికి వెళ్ళుంటే సరిపోదును, కాకపోతే ముందే బుక్ చేసేసారు. చేసిన వలన అదేమో ట్రైన్ ఏమో చాలా లేటుగా వస్తుంది. ఇలా అయితే అయ్యిందండి ఆ రోజు అయితేనే. ఇచ్చగా తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ వెళ్ళినప్పటికీ ఈవినింగ్ 5 ఎంత అయిపోయిందనమాట ఇంటికి వెళ్ళినప్పటికీ. ఏం చేస్తాము, దేవుడి గుళ్ళో తినవలసిన ప్రసాదం వచ్చేసి రైల్వే స్టేషన్లో ఇలాంటి పరోటా అయితే తింటున్నాం అనమాట. ఇంకా పిల్లలిద్దరు అయితే ఇంకా పడుకున్నారండి. ఇంకా విన్ను చూడండి పక్కన పడుకుని ఉంది కదా, ఇంకా విరాజ్ అయితే అప్పుడే పడుకుని లేసాడనమాట. మేమందరం తినేసాము. ఇంక ఇప్పుడైతే విరాజ్కి అయితే తినిపిస్తున్నాను. ఉడికండి బాబు, ఎంత ఉడుకంటే మామూలుగా లేదనమాట. ఇంక నేను ఆ మొత్తం జుట్టంతా కలిపి పైకి ముడైతే వేసేసాను. ఇంకా అలాగే ఇంక విరాజ్కి అయితే తినిపిస్తున్నాను. కరెక్ట్గా 12:30 1 o'clock అయినప్పటికో వచ్చిందనమాట ట్రైన్ అయితేని. ఇంకా ఆ తర్వాత ట్రైన్ అయితే ఎక్కాము. యాక్చువల్లీ ట్రైన్లో చెప్తానండి కొంతమంది గురించి ఏంటంటే చాలామందికి కొంత చాలా పొగరు ఉంటుంది అనమాట. ఎలా అంటే ఇది ఈ సీట్ మేమే బుక్ చేసుకున్నాము, ఇంకా మేమే కూర్చోవాలి అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. యాక్చువల్లీ మాది మిడిల్ సీట్ అనమాట, వాళ్ళదేమో ఇంకొకరిదేమో కింద సీట్ వచ్చింది. యాక్చువల్లీ మిడిల్ సీట్ ఉన్న వాళ్ళకి మరి వాళ్ళ సీట్ ఇవ్వాలి కదా. మా వారు వస్తుంటే ఆయన కాళ్ళు అండి పడుకుని కాళ్ళు అటు ఇటు ఇటు అటు పెడతానే ఉన్నాడు అనమాట, కూర్చొనివ్వకుండాని. అసలు అని ఎంత ఇదిగా అనిపించిందంటే, యాక్చువల్లీ మేము ఎక్కువ ట్రైన్ జర్నీ చేస్తూ ఉంటాం కదండి, ఇలా పగటాల టైం ఎవరు వచ్చినా సరే మేము అలా కూర్చొని ఇస్తామన్నమాట. అలాంటిది ఇంకోని మా వారు కూర్చుని ఉంటే పక్క నుంచి కాలు ఎట్టి అటు ఇటు ఇటు అటు గిండుతూ ఉన్నాడు అనమాట. నాకు చాలా చిరాకు వచ్చింది. ఇంకా పై బెత్త ఒకటి ఉన్నదనమాట. ఇంకెళ్ళిపోయి ఇంక అక్కడ కూర్చో నువ్వు ఇక్కడ కూర్చోకని చెప్పేసి అన్నాను. ఇంక మా హస్బెండ్ అయితే వెళ్ళి పైన అయితే కూర్చున్నారనమాట. అలా ఉంటారండి, ఏదో సీట్ ఏదో వాళ్ళ సొంతం అయిపోయినట్టు, ఏదో లక్షలు పెట్టి కొనేసినట్టు ఫీల్ అయిపోతారు ఏదో కాసేపు కూర్చునే దానికి. మేము జర్నీ చేసినప్పుడు అయితే పగటాలు ఎవరు వచ్చినా సరే కూర్చుంటారండి, ఏదో కాసేపు అంటే దగ్గర వాళ్ళు కూర్చుని వెళ్ళిపోతారు కదా, సో అలా అనమాట. ఇలా కూడా ఉంటారండి జనాలు అయితేని. నాకు చాలా కోపం వచ్చింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంక పైకి వెళ్ళిపోయి కూర్చోమన్నాను. ఇంకా నా పక్కన ఉన్నవాడైతే ఇంకింకా ఇంకింకా నా మీదకైతే జరుగుతూనే ఉన్నదనమాట. నాది యాక్చువల్లీ మిడిల్ సీటు, సో అప్పుడు నేను బెత్త ఎత్తి అయితే ఏం చేస్తారు, అప్పుడు ఎలా కూర్చుంటారు అప్పుడు చెప్పండి మీరే. సో ఇలా అయితే ఉంటారండి కొంతమంది అయితేని. సో ఫైనల్గా అయితే ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా తిరుపతి విజయవాడ దర్శనాలు అయితే చాలా బాగా అయినాయి. యాక్చువల్లీ తిరుపతిలోనే కొంచెం ఇబ్బంది పడ్డామన్నమాట. విజయవాడ దర్శనం అయితే చాలా బాగా అయిందనమాట. ఇక్కడితో అయితే మా యాత్ర అయితే ముగిసిందండి. ఇంక ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి రాగానే దీపారాధన, నైవేద్యాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేస్తానండి, అస్సలు మిస్ కాకండి. మా వీడియో అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.